Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసా. ఏంటంటే శనివారం అమావాస్య కదా, అమావాస్య రోజు కాలభైరవుడి టెంపుల్కి వెళ్ళి గుమ్మడికాయ దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఉప్పు దీపం వెలిగించినా చాలా మంచిది. మనకి ఏవైనా దోషాలు ఉంటే పోతాయి అంటారు. ప్రతి అమావాస్య రోజు కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుంటే మనకుండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. చాలా బాగుంటుంది, ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అందుకే ఫ్రెండ్స్ మేము కూడా కాలభైరవ స్వామి టెంపుల్కి వచ్చాం. అందుకే ఫ్రెండ్స్ మేము కూడా కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఇది ఎక్కడంటే సింహాచలంకి ఒక 6 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది కొండల మధ్యలో ఉంటుంది అన్నమాట. ఇక్కడ వెహికల్స్ ఏమి లోపలికి వెళ్ళవు. ఇది 1.5 కిలోమీటర్ ఇలా ఉంటుంది లోనకి. ఇదిగోండి, ఇదంతా అడవిలాగా ఉంటుంది. ఇదిగోండి, అందరూ నడుచుకొని వెళ్ళారు, మేము కూడా వచ్చేసాం. ఇదే కాలభైరవ స్వామి టెంపుల్. చుట్టూ చూడండి, చుట్టూ కొండలు ఉంటాయి. కొండల మధ్యలో ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ కొండల మధ్యలో ఇలా ఉంటుంది అనమాట. మేము వెళ్ళేటప్పటికి ఖాళీగానే ఉంది. ఇది చాలా రష్గా ఉంటుందంట, ఎప్పుడు ఖాళీ ఉండదంట. మేము వెళ్ళే టైంకి మాత్రం ఖాళీగానే ఉంది. ఇదిగోండి, కొద్ది లైనే ఉంది. మేము బయట కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వెళ్తున్నాం. ఇదిగోండి, ఇదే కాలభైరవ స్వామి టెంపుల్. స్వామివారు మనకు దర్శనమిస్తారు. కానీ ఇక్కడ వీడియో తీయనివ్వరు అనమాట. నాకు తెలియక తీసేసాను. తర్వాత వాళ్ళు తీయనివ్వకపోతే ఇంకా ఆపేసాను. లోన మరి తీయలేదు. దర్శనం చేసుకుని ఇలా బయటకు వస్తే ఇక్కడ మనకి అమ్మవారు దర్శనమిస్తారు. ఇక్కడ అందరూ కొబ్బరికాయలు కొట్టి దీపాలు వెలిగిస్తారనమాట. ఇక్కడ నెక్స్ట్ టైం వచ్చి వినాయక స్వామి కూడా ఉంటారు. అక్కడ కూడా అందరూ దీపాలు పెట్టేసి ఉప్పు దీపాలు, మళ్ళీ గుమ్మడికాయ దీపాలు అన్నీ పెడతారనమాట. మనకి ఏ దోషాలున్నా పోతాయని ఒక నమ్మకం. ఇదిగోండి, ఇదే కాలభైరవ స్వామి టెంపుల్. మేమైతే దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. మీకు కూడా వెళ్ళాలి అనిపిస్తే వెళ్ళండి, అంతా మంచిగా జరుగుతుంది. అంతే ఫ్రెండ్స్, ప్రతి అమావాస్యకి ఇలా కాలభైరవ స్వామిని దర్శించుకుంటే చాలా మంచిదని నమ్మకం. ఆ నమ్మకంతో మేము కూడా వెళ్ళాం. ఇక్కడైతే మాత్రం చాలా బాగుంది, మీరు కూడా వెళ్ళండి. మా బుడ్డోడు మాత్రం చాలా అల్లరి చేశాడు. సరే, బాయ్ ఫ్రెండ్స్.